రేపు shani trayodashi సాయంత్రం 5:30 నుండి 6:15 మధ్యలో గుమ్మంపై ఈ నీటిని చల్లితే మీ ఇంట్లోకి కోట్లు నడుచుకుంటూ వస్తాయి. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. shani trayodashi రోజు సాయంత్రం పూట ఈ నీటిని గుమ్మంపై చల్లితే మీకు ఉన్న శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. శని అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ నీటికి చాలా శక్తి ఉంటుంది. ఈ నీటిని shani trayodashi రోజు సాయంత్రం 5:30 నుండి 6:15 మధ్యలో గుమ్మంపై చల్లితే మీ ఇంటిలో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శనిదేవుని అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. శని భగవానుడి అనుగ్రహం కలిగితే మీ జీవితం ఆనందంగా ఉంటుంది. మనశ్శాంతి, సమాజంలో మంచి గుర్తింపు లభిస్తాయి. పూర్వకాలంలో మన రాజులు కూడా shani trayodashi నాడు శనిని పూజించి మంచి లాభాలను పొందేవారు.
ఎల్లకాలం పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉంటే జీవితంలో మజా ఏముంటుంది? మధ్య మధ్యలో కష్టాలు వస్తూ ఉంటేనే జీవితపు విలువ తెలుస్తోంది. ఎప్పుడూ సత్కార్యాలే ఉంటే మదానికి హద్దేముంటుంది? అప్పుడప్పుడు అవమానం ఎదురుపడితే అహంకారం దిగిపోతుంది. అలా మనిషికి అప్పుడప్పుడు మొట్టికాయలు వేస్తూ అతని నడవడిని సరిదిద్దే దైవమే శనీశ్వరుడు. జీవుల ప్రాణాలతో ఉన్నప్పుడు వారి పాపాలకు తగిన ప్రాయశ్చిత్తాన్ని కలిగించేవాడు సూర్య భగవానుడికి ఆయన సతీ ఛాయాదేవికి కలిగిన సంతానమే శనిదేవుడు. అందుకే ఆయనను సూర్యపుత్రుడు అని, ఛాయాసుతుడు అని పిలుస్తూ ఉంటారు. శనివారం ఇటు శని భగవానుడికి అటు విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైన రోజు. ఇక త్రయోదశి శివునికి ఇష్టమైన తిథి. శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దానిని shani trayodashi అంటారు. అలా స్థితి లయకారులిద్దరికీ ఇష్టమైన రోజుగా shani trayodashi స్థిరపడింది. ఈ shani trayodashi ప్రాముఖ్యతను మరింతగా వివరించేలాగా ఒక గాథ కూడా ప్రచారంలో ఉంది. ఒకానొక సందర్భంలో కైలాసాన్ని చేరుకున్న నారదుడు శివుని ముందు శని భగవానుని గురించి పొగడటం మొదలుపెట్టాడు. ఎంతటి వారైనా ఆ శని ప్రభావం నుంచి తప్పించుకోలేరంటూ చెప్పసాగాడు. ఆ మాటలను విన్న శివునికి ఒళ్ళు మండిపోయింది. శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచెయ్యదు అంటూ హూంకరించాడు. నారదుడు యథాప్రకారం ఆ మాటలను శనిదేవుని వద్దకు మోసుకు వెళ్ళాడు. నా ప్రభావం నుంచి తప్పించుకోవటం ఎవ్వరి తరమూ కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించుకున్న శని భగవానుడు శివుణ్ణి ఫలానా సమయంలో పట్టి పీడించి తీరతానంటూ శపథం చేశాడు. శని శపథం గురించి విన్న శివునికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఆ శని మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కదా అనుకున్నాడు.
అందుకే శని చెప్పిన సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకు భూలోకంలోని ఒక చెట్టు తొర్రలో దాక్కున్నాడు. మర్నాడు కైలాసంలో ఉన్న శివుని చెంతకు శని భగవానుడు చేరుకున్నాడు. వినమ్రంగా తన ఎదుట నిలిచిన శనిని చూసి నన్ను పట్టి పీడిస్తున్నానని శబదమేమైంది అంటూ పరిహసించాడు పరమేశ్వరుడు. దానికి శని, ప్రభు, ఈ ముల్లోకాలకు లయకారకుడవైన నువ్వు పోయి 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 ఒక చెట్టు తొర్రలో దాక్కున్నావే, అది నా ప్రభావం కాదా? దీన్ని శని పట్టటం అనరా అన్నాడు చిరునవ్వుతో. శనిదేవుని మాటలతో శివునికి విషయం అర్థమయ్యింది. ఈ రోజు నుంచి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారి నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుంచి నువ్వు శనీశ్వరుడు అన్న పేరుతో కూడా వెలుగొందుతావు అంటూ శనిని ఆశీర్వదించాడు పరమశివుడు. అప్పట్నుంచి త్రయోదశి నాడు వచ్చే శనివారం రోజున భక్తులు నువ్వుల నూనెతో ఈశ్వరుని అభిషేకించి తమను చూసి చూడనట్లుగా సాగిపొమ్మని వేడుకుంటూ ఉంటారు. జీవితం కష్ట నష్టాలను మానసికంగాను శారీరకంగాను వాటిని ఎదుర్కొనే విధంగా చేయటంలో శనిదేవుడు ప్రధానమైన పాత్రను పోషిస్తూ ఉంటాడు. ఇలాంటి బాధలను తట్టుకోవటం అంత తేలికైన విషయం కాదు. అందువలనే ఎంతటి వారైనా సరే శనిదేవుని పేరు వినడానికి కూడా భయపడుతూ ఉంటారు. అయితే ఆయన మాత్రం తాను అనుకున్న పనిని పూర్తి చేసుకుంటాడు. తన అనుగ్రహాన్ని ఆశించిన వారిపై నుండి తన ప్రభావాన్ని తగ్గిస్తూ వెళ్తూ ఉంటాడు. శనిదోషం బారిన పడిన వాళ్ళు ఆయనను శాంతింపచేసి ఆయన అనుగ్రహాన్ని పొందటం మినహా మరో మార్గం లేదు. శని దోషాల నుండి బయటపడి పూర్వస్థితికి చేరుకోవాలంటే అది శనిదేవుని కరుణా కటాక్షాలతోనే సాధ్యమవుతుంది. శనిదేవునికి నీలం రంగు, నలుపు రంగు పువ్వులు ప్రీతికరమైనవిగా చెప్పుకోబడుతోంది. శని త్రయోదశి రోజున ఈ పూలతో పూజించటం వలన ఆయన ప్రసన్నుడవుతాడు. ఎప్పుడైతే ఆయన అనుగ్రహిస్తాడో అప్పుడే శనిదోష నివారణ జరుగుతుంది. శని త్రయోదశి రోజు ఉదయాన్నే శనిదేవునికి దీపం పెట్టి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపి ముద్దలాగా చేసి ప్రసాదంలాగా పెట్టి హారతి ఇవ్వాలి. ఇలా చేయటం వలన శని దోషాలు తొలగిపోతాయి. శనివారం త్రయోదశి తిథి వచ్చిన రోజున శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన, ఆ స్వామికి ఇష్టమైన నువ్వులు, నల్లటి వస్త్రం వంటివి దానం చేసిన శని ప్రసన్నుడవుతాడని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని బాధల నుంచి ఉపశమనం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలైనటువంటి ఏలినాటి శని, అష్టమ శని తదితర దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. ఇలాంటి శక్తివంతమైన రోజు నీటిలో ఇది వేసుకుని స్నానం చేసుకుంటే శని దోషాలు, జన్మల దరిద్రం, పాపాలు ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. నీటిలో ఇది కలిపి స్నానం చేసుకోవటం వలన ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా, దోషాలు కూడా పోతాయి. శరీరానికి కొత్త ఉత్తేజం వస్తుంది. నరదృష్టి మొత్తం కూడా పోయి మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. మరి ఎంతో శక్తివంతమైన శని త్రయోదశి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే అష్ట దరిద్రాలు పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయాలి. కాకికి నైవేద్యం పెట్టాలి. నల్ల నువ్వులు, నువ్వుల నూనె నల్లని వస్త్రంలో ఉంచి దానం చేయాలి. అలాగే శని త్రయోదశి రోజు నల్ల చీమలకు పంచదార ఆహారంగా వేస్తే చాలా మంచిది. నల్ల కుక్క కనిపిస్తే ఆ కుక్కకు ఏదైనా సరే ఆహారం సమర్పిస్తే శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈరోజు ఉదయం స్నానం చేసే నీటిలో కొన్ని నువ్వులను బకెట్లో వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రాలు పోతాయి. నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ నీటిలో కలుపుకొని ఈరోజు స్నానం చేయాలి. ఎందుకంటే శనిదేవునికి అంటే శని త్రయోదశి నువ్వులు నీటిలో వేస్తే ఆ నీటికి ఎంతో శక్తి వస్తుంది. ఆ నీటితో స్నానం చేస్తే శని దోషాలు, దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఆ శని భగవానుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
ఈ శని త్రయోదశి నాడు సాయంత్రం మీ ఇంటి ప్రధాన గుమ్మంపై ఈ నీటిని చల్లితే మీ ఇంట్లోకి కోట్లు వరదల్లాగా వస్తాయి. అస్సలు రేపు శని త్రయోదశి రోజు గుమ్మంపై ఏ నీటిని చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శని త్రయోదశి రోజు ఉదయం చక్కగా స్నానం చేసి ఇంటిలో ఉన్న శివుడి ఫోటో ముందు లేదా విష్ణుమూర్తి ఫోటో ముందు దీపం వెలిగించండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, చిన్న సైజు గ్లాస్ తీసుకొని అందులో నీటిని పోయండి. ఇప్పుడు అందులో కొన్ని నల్ల నువ్వులు వేయండి. ఈ పరిహారానికి నల్ల నువ్వులు ఇంపార్టెంట్. నల్ల నువ్వులు లేకపోతే ఒకరోజు ముందే షాప్కి వెళ్ళి తెచ్చుకోండి. ఇప్పుడు ఆ నల్ల నువ్వులను గ్లాస్ వాటర్లో వేయండి. ఒక స్పూన్ నల్ల నువ్వులు వేస్తే సరిపోతుంది. నల్ల నువ్వులు గ్రహదోషాలను, నరదృష్టిని తొలగిస్తాయి. శని త్రయోదశి రోజు నీటిలో నల్ల నువ్వులను వేసి అందులో ఒక జిల్లేడు ఆకును కూడా వేసి ఆ నీటిని అలా పూజ గదిలో వదిలివేయండి. జిల్లేడు ఆకు, నల్ల నువ్వులు నీటిలోనే ఉంచాలి. ఇక ఈరోజు సాయంత్రం 5:30 కల్లా మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుని చక్కగా కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇప్పుడు మీ పూజ గదిలోనికి వెళ్ళి దీపం వెలిగించి నల్ల నువ్వులు, జిల్లేడు ఆకు వేసిన గ్లాసుకు ధూపం చూపించి మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. మీకు ఏ పనులలో ఆటంకాలు కలుగుతూ ఉన్నాయో, ఏ సమస్యల వల్ల మీరు మనశ్శాంతిగా ఉండలేకపోతూ ఉన్నారో అన్నీ చెప్పుకొని ఆ గ్లాసును పట్టుకొని మీ ఇంటిలో ఉన్న అన్ని గదుల్లోనికి తిరగండి. ప్రతి గదిలో 4 మూలల్లో ఈ నీటిని జిల్లేడు ఆకుతో చిలకరించండి, అంటే చల్లండి. నీటిని చల్లేటప్పుడు నల్ల నువ్వులు కూడా బయటకు వచ్చేలాగా బాగా కలిపి చల్లాలి.
అన్ని గదులలో నాలుగు మూలల్లో చల్లి ఆ తర్వాత ఇంటి గుమ్మంపై ఈ నీటిని పోసేయండి. గడపపై పోయాలి. గడపపై కుడివైపు ఇంకా ఎడమవైపున కొంచెం కొంచెం నీటిని పోయాలి. ఈ విధంగా గుమ్మంపై నల్ల నువ్వులు వేసిన నీటిని పోయటం వల్ల మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, మీకు ఉన్న గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీరు కోట్లకు అధిపతులుగా మారిపోతారు. ఆ గ్లాసులో వేసిన జిల్లేడు ఆకును గుమ్మం పక్కన పెట్టండి, ఎక్కడా పడేయకండి. ఈ పరిహారం రేపు సాయంత్రం 5:30 నుండి 6:15 మధ్యలో పూర్తి చేసుకోవాలి. ఇక మరుసటి రోజు ఇంటిని చక్కగా శుభ్రం చేసుకోవాలి. మీ ప్రతి గదిలో నాలుగు మూలల్లో కూడా చల్లిన నల్ల నువ్వులు ఊడ్చి డస్ట్బిన్లో పడవేయండి. ఆ తర్వాత గుమ్మంపై చల్లిన నల్ల నువ్వులను కూడా శుభ్రంగా తుడిచి డస్ట్బిన్లో పడవేయాలి. గుమ్మంపై చీపురు పెట్టకూడదు కాబట్టి ఒక క్లాత్తో ఆ నల్ల నువ్వులను పక్కకు తీసి వాటిని డస్ట్బిన్లో పడవేయండి. జిల్లేడు ఆకును కూడా డస్ట్బిన్లో పడేయాలి. అయితే కొంతమంది డస్ట్బిన్లను ఇంటి లోపల అంటే హాల్లో లేదా కిచెన్లో పెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇంటి బయట పెట్టుకున్న డస్ట్బిన్లో ఈ నల్ల నువ్వులను, జిల్లేడు ఆకులను వేయాలి. ఇలా నల్ల నువ్వులను నీటిలో నానబెట్టి గుమ్మంపై చల్లితే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. shani trayodashi రోజు సాయంత్రం ఈ నీటిని గుమ్మంపై చల్లి మీకు ఉన్న ఆర్థిక సమస్యలను, ఇతర సమస్యలను తొలగించుకుని ఆనందంగా జీవించండి. నమ్మకంతో చేయండి, 100కు 100% మంచి రిజల్ట్ను పొందుతారు. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు shani trayodashi రోజు సాయంత్రం 5:30 నుండి 6:15 మధ్యలో గుమ్మంపై ఈ నీటిని చల్లి మీకు ఉన్న దరిద్రాన్ని తొలగించుకుని సుఖంగా జీవించండి.
అలాగే shani trayodashi రోజు పొరపాటున కూడా ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను చేతిలో తీసుకోకూడదు. కానీ శని దానాలు తీసుకునే వారికి ఈ వస్తువులను దానం ఇస్తే శని దోషాలు తొలగిపోతాయి. శని దానాలు తీసుకునే శక్తి కొందరికే ఉంటుంది. దగ్గరలో పండితులను సంప్రదించండి. శనిదానాలు తీసుకునే వారికి మాత్రమే ఈ వస్తువులు దానం ఇవ్వండి. అంతేగాని మీరు ఈరోజు పొరపాటున కూడా ఎవరి దగ్గర నుండి కూడా ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను చేతితో తీసుకోవద్దు. శనిగ్రహ దోషాల వలన బాధపడుతున్న వారు ఈరోజు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని లేదా స్తోత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు పఠించటం, వికలాంగులకు, ఆకలిగున్న జీవులకు భోజనం పెట్టటం, ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉండటం చేయాలి. అలాగే ఈరోజు మద్య మాంసాదులను ముట్టరాదు. వీలైనన్ని సార్లు నల్ల నువ్వులతో శివార్చన చేయటం చాలా మంచిది.